దళిత బంధు పథకం అమలులో అక్రమాలకు పాల్పడిన అధికారులపై చర్యలు తీసుకోవాలని దళిత మహిళలు రాష్ట్ర మానవ హక్కుల కమిషన్లో ఫిర్యాదు చేశారు. Nagarkurnool జిల్లా చారకొండలో SC corporation executive director Ram Lal Naik లబ్ధిదారుల నుంచి కమిషన్లు తీసుకున్నారని ఆరోపించారు. తనకు కమిషన్లు ఇచ్చిన వారికి పథకం అమలు చేస్తారని తెలిపారు. ఎస్సీ హాస్టళ్లకు విడుదల అయ్యే నిధులు స్వాహా చేస్తారని మండిపడ్డారు. రామ్లాల్పై విచారణ జరిపిస్తే వాస్తవాలు బయటకు వస్తాయని కమిషన్కు విజ్ఞప్తి చేశారు.
జిల్లా ఎస్సీ కార్పొరేషన్ ఈడీ ఎగ్జిక్యూటివ్ రామ్లాల్పై కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము మేము ఇక్కడికి. గత 10 సంవత్సరాల నుంచి ఒక్కటే పోస్ట్లో ఉండడానికి కారణమైంది. ఆల్రెడీ ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా పెడితే కూడా దానికి కూడా లేదు. ఆయన 100 కోట్లు దళిత బంధు పైన 100 కోట్లకు పైగా స్కామ్ జరిగింది. దానిపైన కూడా విచారణ జరపాలి. ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ కూడా వచ్చిన మెటీరియల్ మొత్తం సహా ఆయననే చేస్తున్నాడు. ఆయనకి మరి 10 సంవత్సరాలలో ఇన్ని 100 కోట్ల ఆస్తులు ఎక్కడ వచ్చినాయి, ఎక్కడ ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి, ఎక్కడ పెట్రోల్ బంకులు ఉన్నాయి, ఇవన్నిటికీ విచారణ జరపాలి. ఏసీబీ విచారణ జరిపించాలని కోరుకుంటున్నాము. ఈయన ఏది చేసినా కానీ నాకేం పట్టలేదు, నాకేం తెలియదు, నన్ను ఎవడు ఏం చేయలేదు అన్న.